హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్.
హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే మార్నింగ్ లేచి ఇంకా పిల్లల వరకు అయితే చూశానండి. ముందుగా వాళ్ళని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంట్లో పనంతా అయితే పూర్తి చేసుకున్నానండి. స్టవ్ అయితే క్లీన్ చేసేసాను, ఇల్లంతా తుడిచేసాను మాపుతో. తర్వాత ఇంకా పిల్లలు వెళ్ళగానే ఇంకా నేను స్నానం చేసుకొని వచ్చి ఇంకా పూజ సామాన్లంతా నీట్గా కడిగేసి తర్వాత నేను దీపం పెట్టుకుందామని పూజ చేసుకుందామని అనుకున్నాను. ఈసారి లేట్గానే చేద్దాం అనుకున్నానండి. ఎందుకంటే ఎప్పుడూ ఒక మార్నింగ్ ఒక 4 o'clock 5 o'clock లేచేదాన్ని. మామూలుగా అయితే ఇంకా అలా లేచేదాన్ని కాబట్టి ఇంకా మా వారు మా అమ్మ నేను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారనమాట, కన్ను ఆపరేషన్ చేయించడానికి. ఇంకా నేను షాప్ దగ్గరికి వెళ్ళే పని లేదు కదా అనే ఉద్దేశంతో నిదానంగానే ఇంట్లో పనన్నీ చేసుకొని పిల్లల్ని పంపించేసి పూజ చేస్తున్నాను అన్నమాట. ఇంకా పిల్లలు షాపు ఏదైనా జాబు అలా ఉంటే హడావిడి హడావిడిగా అయిపోతూ ఉంటాయి కదా. కంపల్సరీ లేవలేకపోయినా కూడా లేయాల్సి వస్తూ ఉంటుంది ఆ టైముల్లో అయితే. ఇంకేమంటే ఇంకా సరే అనేసి ఇంకా ఏమంత అర్జెంట్ లేదని నిదానంగానే చేసుకుంటూ ఉన్నాను. నేనైతే పూజ మొదలు పెట్టేద్దామని ఇంకా గబగబా టైం అప్పటికే 9 అయిపోయిందండి. పిల్లలైతే 9కి వెళ్ళిపోతారు కదా, లేట్ అయిపోయింది అనేసి ఇంకా నేను దేవుడి సామాన్లు అవంతా ముందు రోజు అయితే ఏం క్లీనింగ్ అయితే చేసుకోలేదండి. తర్వాత చేసుకుందాము అని ఆ రోజు ముందు రోజు కొంచెం బయటకు వెళ్ళి వచ్చాను. ఓపిక లేకపోయిందనమాట. సరే అని మామూలుగా అయితే నేను గురువారం నాడు సాయిబాబాకు పూజ చేసుకుంటానండి. ఆయన్ని నమ్ముకున్నప్పటి నుంచి కొన్ని ఇంట్లో మంచి విషయాలు జరిగాయి అన్నమాట. అందుకు అప్పటి నుంచి నేను గురువారం సాయిబాబాకి అయితే పూజ చేసుకుంటూ ఉంటాను తప్పనిసరిగా. ఈ వారం అయితే కొంచెం మిస్ అయిపోయిందనమాట, కొంచెం ఓపిక లేక చేసుకోలేకపోయాను. అందువల్ల ఇంకా గురువారమే మొత్తం క్లీన్ చేసుకొని పూజ సామాన్లంతా ఇంకా గురువారం అయితే దీపం పెట్టుకుంటూ ఉంటే ఇంకా ఫ్రైడే రోజు అయితే కొంచెం క్లీనింగ్ ఉండదు కాబట్టి తొందరగా అయిపోయి వచ్చేదన్నమాట. అలా అడ్జస్ట్ అయిపోయేది నాకు షాపుకి వెళ్ళే ముందు కూడా. ఇంకా పూజ సామాన్ అయితే మొత్తం క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకునేసానండి పసుపు కుంకుమతో. ఇంకా నేను అవంతా చూపించలేదు, ఎందుకంటే ముందు వీడియోలో కూడా చూపించినట్టున్నాను దేవుడి సామాన్లు కడిగేది. నేను పీతాంబరి వేసి కడిగేస్తూ ఉంటానండి. నాకు ఎందుకో అది ఈజీ అనిపిస్తుంది. చింతపండు, సబీనా, నిమ్మకాయ ఏవేవో వేస్తూ ఉంటారు. నాకైతే అవి ట్రై చేశాను కానీ టైము ఎక్కువ పట్టేస్తుందని నాకు అనిపించిందండి. అందువల్ల నేనైతే ఇంకా అది స్టాప్ చేసి పీతాంబరి నూనె కంటిన్యూ చేసుకుంటూ వచ్చానన్నమాట. ఇంకా మొత్తం క్లీన్ చేసుకొని ఫోటోలతో సహా మొత్తం బొట్లంతా మంచిగా పెట్టుకొనేసి తర్వాత ఇంకా దీపాంతులకి అవంతా కొంచెం పసుపు కుంకుమ అంతా పెట్టేశానండి. ఇంకా దీపం అంటించుకుంటూ ప్రశాంతంగా మొత్తం నీట్గా శుభ్రంగా అంతా కడుక్కొని మంచిగా ఫ్రెష్గా అన్నీ పూలతో అలంకరించుకొని అలా దీపం పెట్టుకుంటూ ఉంటే మనసు ఎందుకో చాలా ప్రశాంతంగా అలా ఉంటుందండి. ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎన్ని చేసినా మనుషులకి అసలు గుర్తు పెట్టుకోరు. అదే దేవునికి మనము ఏది ఆశించకుండా ఒక దీపం పెట్టి దండం పెట్టుకొని అడగగానే ఈరోజు కాకపోయినా రేపు కాకపోయినా ఒక 2 డేస్ 3 డేస్కైనా ఆయన మనకి మంచి చేయాలనుకున్నప్పుడు ఎన్ని రోజులైనా ఆయన మంచే చేస్తాడు కానీ చెడు చేయడు కదండి. అందుకే నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, మనుషుల్ని నమ్ముకునే కన్నా దేవుడిని నమ్ముకోవడం ఎంతో మేలు అనిపిస్తుంది. మనుషులు ఎలా అంటే అవసరం బట్టి మనిషి చుట్టూ తిరుగుతూ ఉంటారండి. అదే అవసరం తీరిపోయింది అనుకోండి అసలు పట్టించుకొని కూడా పట్టించుకోరు. అలా చాలా చూశాను, అనుభవించాము. ఆల్రెడీ కొన్ని అనుభవాలు కూడా జరిగాయి అన్నమాట మాకైతే. అందువల్ల అప్పటి నుంచి కొంచెం ఎవరిని దూరం పెట్టాలా, ఎవరిని దగ్గర తీసుకోవాలా కొంచెం అలా కొన్ని కొన్ని అనుభవించిన తర్వాత తెలుసుకున్నాం అన్నమాట. ఓకే అండి, ఇంకా వీడియో అయితే ఇది సాయంత్రం పూట పిల్లలు లంచ్ చేసి వెళ్ళిపోయారు. తర్వాత నేనైతే దోశ వేసుకుంటూ ఉన్నానండి. పిల్లలు నేను లేట్గా తిన్నాను, మార్నింగ్ పూజ అయ్యేసరికి 10 అలా అయిపోయిందనమాట. సరే అని ఇంకా నేను మధ్యాహ్నం పూట పిల్లలతో తినలేదన్నమాట. వాళ్ళు వచ్చి లంచ్ చేసుకొని వెళ్ళిపోయాక కొంతసేపు పడుకొని ఒక 3:30కి 4కి లేచి ఇంకా దోశ పోసుకొని తింటూ ఉన్నాను అనమాట. మధ్యాహ్నం బీరకాయ పప్పు చేస్తే ఆ పప్పే సరిపోయిందనమాట నాకు. అందువల్ల ఇంకా ఏది దోశకి వేరే ఏమి వేసుకోకుండా పప్పుతో సర్దుకునేసాను అనమాట, తినేసాను. చాలా టైం అయితే లేట్ అయిపోయిందండి ఆ రోజు. కొంచెం మార్నింగ్ మార్నింగ్ ఏదైనా పర్ఫెక్ట్గా చేసుకుంటూ వెళ్తే అది సాయంత్రం వరకు పర్ఫెక్ట్గా ఒక్కొక్క పని తర్వాత ఒక పని చేసుకోగలుగుతాం. కానీ కొంచెం డిలే అయిపోయింది అనుకోండి, ఇంకా దినమంతా అలాగనే ఎందుకో మధ్య మధ్యగా కొంచెం అలర్జీగా ఏదో ఒకలాగా అయిపోతుందండి బాడీ. నాకైతే అలా అనిపించింది. నార్మల్గా అయితే నేను షాపుకి వెళ్ళిపోతాను కదా, అప్పుడైతే మార్నింగ్ 5కి లేస్తాను కదా, అప్పుడు టక్ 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 ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేసుకొని 9 గంటలకు మొత్తం టిఫిన్ చేసి దీపం పెట్టి ఇంట్లో పని అంతా చేసుకుని వెళ్ళిపోతే కూడా అంత అలసట అనిపించదు. సరే నిదానంగా చేసుకుందాము అనే దినం అంతా అలా చేసుకుంటూ వెళ్తే ఆ రోజు చాలా అలసటగా కూడా అనిపిస్తుంది. మీకు ఇలాగనే అనిపిస్తుందా? ఒకసారి కామెంట్ చేయండి.
అయిపోయి ఇంట్లో పని అంతా అయిపోయి అలా అన్నమాట. ఫుల్ ఆకలేస్తుందండి. నిద్ర లేచానా తినాలా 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 అనిపిస్తుంది అనేసి ఇంకా రైస్ అలా ఏమన్నా పెట్టుకుంటే, మార్నింగ్ లెమన్ రైస్ చేశాను కదా, ఇంకా రైసే కొంచెం ఎక్కువ పెట్టేశాను అనమాట. కర్రీ మాత్రము బీరకాయ పప్పు మళ్ళీ పూజ అయినాక చేశాను. అందుకు ఇంకా రైస్ అయితే సరిపోయింది పిల్లలకి. ఇంకా సరే మళ్ళీ ఆర్డర్ చేసుకునేదాన్ని బతికిచ్చేసి ఇప్పుడైతే ఇంకా దోశ అయితే వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఉల్లి దోశ, ప్లెయిన్ దోశ కూడా తినాలంటే ఏదో ఒకలాగా అనిపిస్తూ ఉంటుంది. ఈ పిండి వచ్చి ఇంకా పిల్లలు వచ్చినాక వాళ్ళకి ఒక రెండు రెండు దోశలు అయితే వేసిస్తానండి, తినేస్తారు. అలా కూర్చొని ప్రశాంతంగా
దాడులు జరుగుతున్నాయని ఆరోపిస్తూ వైసీపీ ఎంపీ.